ఉన్న దగ్గర ఉన్న మార్కెట్లో పోతే ఇది మీ జిల్లా కాదు, అది మా జిల్లా కాదు అని చెప్పి రైతులు ఇప్పటికి ఇబ్బంది పెడతారు. చాలా మంది ఫోన్లు చేస్తూ ఉంటారు. అంటే మాకు దగ్గర ఉంది, ఈ మార్కెట్ తీసుకొచ్చినాం, ఇది సమస్య అవుతుంది. కనీసం సరే వాళ్ళ జిల్లాకు సంబంధించిన మార్కెట్కి పోయినా కూడా ఇప్పటికి కూడా కొనుగోలు కావడం లేవని చెప్పి మళ్ళీ ఇప్పుడు సీజన్ మళ్ళీ యాసంగి సీజన్ వచ్చేసింది. ఎందుకంటే వరి కోతలు స్టార్ట్ అవుతా ఉన్నాయి, ఇంకో 15 రోజులు వరి కోతలు స్టార్ట్ అవుతాయి. ఇప్పటికి కూడా పొద్దురుడు కొనకపోవడం అట్లాంటిది రైతులు చాలా పెద్ద సమస్య. అంటే పండించడం ఒక ఎత్తు అయితే పండించిన తర్వాత అమ్ముకోవడం పెద్ద సమస్య అవుతా ఉంది మన రాష్ట్రంలో. అదేవిధంగా మరి ఈ అంటే వర్షాలతో నష్టపోయినా తర్వాత వడగళ్ళతో నష్టపోయినా వాటికి నిధుల కేటాయింపులు ఎంబడే ఉండాలి. మరి యాసంగి ఇప్పుడు రాలిపోయిన వడ్లకు కావచ్చు, రాలిపోయిన ఈ పంటలకు కావచ్చు, వీటన్నిటికి కూడా ఎంబడే వాళ్ళకు డబ్బులు కేటాయించినట్టయితే మళ్ళీ వచ్చే వర్షాకాలానికి వాళ్ళకి పెట్టుబడులకు అయితే తర్వాత ఈ రైతు రుణమాఫీని మొత్తము మాఫీ చేయాలి. ముఖ్యంగా ఏంటంటే వ్యవసాయ రంగానికి ప్రత్యేక బడ్జెట్ని కేటాయింపు అనేది తప్పకుండా ప్రతి రాష్ట్రంలో దేశంలో ఉండాలనేది రైతులు కోరుకుంటారు, రైతు సంఘాలు కూడా కోరుకుంటా ఉన్నారు. తప్పకుండా వ్యవసాయ రంగానికి ప్రత్యేక బడ్జెట్ కేటాయించి అవి కంప్లీట్గా ఆ రైతాంగానికి ఖర్చు చేసినట్టయితేనే అప్పుడు ఏదైనా ఉపయోగకరంగా ఉంటుంది. నేను ఒక ఊర్లో స్టడీ చేసినాను, అంటే ఒక 6-7 సంవత్సరాలుగా స్టడీ చేస్తూ ఆ ఊర్లో 930 ఇండ్లు ఉంటే అక్కడ 534 మందికి మాత్రమే ల్యాండ్ ఓనర్స్ ఉన్నారు. మిగతా అంటే 1133 ఎకరాలు, 1133 ఎకరాలు మాత్రమే ఆ ఊరలోకి ఉంది. 1203 ఎకరాలు వేరే వేరే వాళ్ళకు ఉంది. అంటే ఇవాళ రియల్ ఎస్టేట్ వ్యాపారంతో ఊర్లన్నీ కూడా వేరే అంటే ప్రాంతేతరులు, వ్యవసాయదారులు కాని వాళ్ళు ఇవాళ భూములు కొనుక్కొని వాళ్ళు అక్కడ వ్యవసాయాన్ని మొత్తం మనం చూస్తూ ఉన్నాం. హైదరాబాద్కు 100 కిలోమీటర్ల దూరంలో చూస్తే చుట్టూ కాంపౌండ్ వాళ్ళు అక్కడ మామిడి చెట్లు లేకపోతే ఇంకా రకరకాల చెట్లు పెట్టి చుట్టూ కాంపౌండ్ వాళ్ళు పెడుతూ ఒక ఫామ్ హౌస్ కల్చర్ వచ్చేసింది ఇవాళ. అంటే వ్యవసాయ భూమిని రెండు రకాలుగా చూస్తారు, ఒకటేమో నమ్ముకోవడం, ఒకటి అమ్ముకోవడం. అంటే అమ్ముకోవడంతో ఏమైతుందంటే మన ప్రాంతం కాని వాళ్ళు ఎవరో వచ్చి వేరే వాళ్ళు కొనుక్కోవడం జరుగుతుంది. అక్కడ కనీసం ఒక రైతు తన పొలంలో పోవాలంటే 2 కిలోమీటర్లు తిరిగిపోవాల్సి వస్తుంది. ఎందుకంటే ఆ చుట్టూ కాంపౌండ్ వాళ్ళు పెడతారు. ఇంతకుముందు అయితే దొరలు వాళ్ళు వీళ్ళు ఉంటే అక్కడ ఉండే పశువులు మేపుకోవడము, మేకలు మేపుకోవడము, గొర్రెలు మేపుకోవడం ఉండేటి. వాళ్ళ అలా కనీసం చీమ కూడా పోవడానికి వీలైన పరిస్థితి ఉంది. అంటే ఆ గ్రామంలో 930 కుటుంబాలు ఉంటే కేవలం 10-12 మంది మాత్రమే అప్పులు లేని వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఎవరంటే ఒంటరి మహిళలు, భర్త లేని వాళ్ళు, లేకపోతే అన్నదమ్ములు ఏరువాడు కొట్టి ఆ ముసలోళ్ళు ఉంటే వాళ్ళకి అప్పులు, కానీ అందరికి కూడా అప్పులు ఉన్నాయి. వ్యవసాయ రంగాన్ని, వ్యవసాయదారులను ముఖ్యంగా అప్పుల నుండి బయటపడాల్సిన బాధ్యత పౌర సమాజంగా మనకుంది. మనకంటే బాధ్యత ముఖ్యంగా ప్రభుత్వానికి ఉంది. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ప్రత్యేకత. Thank you sir.
Thank you అన్న.